జనసేనకి పవన్ కళ్యాణ్ గారికి మీ అబ్జర్వేషన్లో, మీ సీనియారిటీలో మీరిచ్చే పర్సంటేజ్ కానీ మీరు ఇచ్చే మార్కులు కానీ ఎన్ని?
ఇప్పుడు అవసరం
చాలామంది అడగమంటున్నారు అసలు ఏంటి ఎలాగా ఉంది అని. అంటే ఓకే, చంద్రబాబు నాయుడు పాలన ఇవన్నీ ఒక వెర్షన్ అయితే, అసలు పవన్ కళ్యాణ్ గారి పాత్ర కానీ లేకపోతే ఆయనకు వచ్చే మార్కులు కానీ 100% స్ట్రైక్ రేట్తో గెలిచిన పార్టీ.
అంటే మార్కుల సమస్య కాదు, కానీ చాలా ఉత్సాహంగా చాలా హైప్తో ప్రారంభమైన తర్వాత కొంత ఆ స్పీడ్ అయితే కొంత తగ్గినట్టుగా అనిపిస్తుంది, కొంత తికమక, కొంత గజిబిజి.
ఓకే.
రెండవది, తెలుగుదేశం పార్టీ అనుసరిస్తున్న విధానాల వల్ల కూడా వాళ్ళు వీళ్ళని అక్నాలెడ్జ్ చేయడంలో ఉన్న ఇది వాళ్ళ మధ్య, ఉదాహరణకు నిన్న కూడా మనం మాట్లాడాం కదా యువగళం అదంతా. మూడోది వర్మ, కారణం ఏదైనా సరే పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అనేది అదే పనిగా పట్టుకోవటం, ప్రతిసారి కూడా దాని గురించే స్ట్రెస్ చేయడం అన్నది సౌత్ ఇండియాలో, దక్షిణ భారతదేశంలో అది పెద్దగా వర్కౌట్ అయ్యే విషయం కాదు. చెగువేరా బొమ్మ పెట్టుకున్నప్పుడు లేదా చిరంజీవి జ్యోతిబా ఫూలే బొమ్మతో వచ్చినప్పుడు ఇక్కడున్న ఎథోస్కు ఇక్కడున్న సోషల్ బ్యాక్గ్రౌండ్గా సరిపోయింది. కానీ సనాతన ధర్మము అచ్చంగా అదే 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 అని దాని చుట్టూ ఆయన బహుశా మరి ఆలోచించుకుంటారో లేదో నాకు తెలియదు, మోడీతో ఎన్డీఏతో ఈ విషయంలో మటుకు అణగారిన వర్గాలు, మహిళలు, ఇప్పుడు ఉదాహరణకు నిన్న నారాయణ గారు చర్చ పెట్టారు, తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తాడు కదా మిత్రుడు ఆయన.
అవును
సనాతన ధర్మం అంటే ఈ విడాకులు ఉన్నాయా సనాతన ధర్మంలో అని ప్రశ్న వేశారు.
అవును.
అందులో కీలకమైన ప్రశ్న, నేను పెళ్ళిళ్ళు ఆ విషయాలు మాట్లాడలేదు. సనాతన ధర్మం అనేది మహిళలకు సంబంధించి అది అసమానతలు చెప్తుంది, అలాగే దళితులు అణగారిన వర్గాలకు సంబంధించి అసమానతలు చెప్తుంది. అందుకని పవన్ కళ్యాణ్ ఇమేజ్కి కొంచెం ఇది ఇబ్బందికరంగా మారుతున్న పరిస్థితి. ఇంకా మూడోది, అంతర్గత వ్యవస్థలో కూడా ఎక్కువగా చంద్రబాబు నాయుడినే బలపరుస్తూ వెళ్తున్నారు. నిలదొక్కుకోవటం అన్నది మరి అసర్షన్ అంటారే, అసర్షన్ డిమార్కేషన్ అనేది జరగాలి ఎక్కువగానే. అదే తెలుగుదేశం వైపు నుంచి కనుక అడిగితే వాళ్ళు ఇప్పటివరకు సీఎంఓలే ఉండేవి, కానీ ఇప్పుడు డిప్యూటీ సీఎంఓ అనేది కూడా ఒక వ్యవస్థగా తయారైంది. చాలా విషయాల్లో మొన్న వీరమల్లు ప్రకటన కూడా డిప్యూటీ సీఎంఓ కార్యాలయం నుంచి వచ్చింది. కాబట్టి కుదురుకోవాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంది. మీరు అడిగిన దానికి మార్కులు మనం అంటే డిస్టింక్షన్ వచ్చే అవకాశం ఇప్పుడైతే లేదు, డిస్టింక్షన్ వచ్చే అవకాశం ఏమీ లేదు. సిద్ధాంతపరంగా అంటే ఆయన ఇష్టం అనుకున్న, ఎవరు ఎంచుకున్న సిద్ధాంతం వాళ్ళది. కానీ సౌత్ ఇండియా, దక్షిణ భారతదేశం ఇక్కడున్న నేపథ్యం, ఆయన్ను బలపరిచే వాళ్ళ నేపథ్యం చూసినప్పుడు సనాతనం అన్నది ఇక్కడేమీ విన్నింగ్ వ్యూహంగా స్ట్రాటజీగా ఉండే అవకాశం తక్కువ. తెలుగుదేశంతో తన ఈక్వేషన్ క్లియర్ చేసుకోవాలి. మూడవది, తెలుగుదేశంలో ఉన్న సందేహాలు అంటే చాలా ఇదైపోయింది అన్న పద్ధతిలో పెరుగుతున్నది కూడా చక్కదిద్దుకోవాల్సి ఉంటుంది. Last but not least, Veeramallu set a bad example. ఎప్పుడు వస్తుంది, ఏం జరుగుతుంది సినిమా అది వేరే విషయం, కానీ నేను మళ్ళీ గతంలో కూడా చెప్పా, ఆయన సినిమాల్లో ఎంజీఆర్ లాగా ఉండాలని పరుచూరి బ్రదర్స్ నా ఫంక్షన్లోనే చెప్పారు. సినిమాల్లో కూడా నటిస్తానంటే క్రమ పద్ధతిలో ఇబ్బంది ఏం లేదు.
అవును.
కానీ అంతకుముందులాగా ఇప్పుడు సత్యాగ్రహి సినిమా ఉదాహరణకు ఆగిపోయింది. ఉస్తాద్ భగత్ సింగ్ చాలా మొదలైన తర్వాత అది అలా అలా పడుతూ లేస్తూ అలా నడుస్తూ ఉంది. ఇలా చూస్తూ పోతే కొంచెం ఇవి కూడా చక్కదిద్దుకోవాల్సిన అవసరం ఉంది. ఉండదలుచుకుంటే క్రమ పద్ధతిలో సార్, రాజకీయాల కంటే సినిమాలకు ఎక్కువ క్రమశిక్షణ కావాలి.
అవును.
ఆయనకు మనకంటే ఆయనకే తెలుసు. కానీ ఇది కూడా సో ఇమేజ్ అనేదాన్ని కాపాడుకోవాల్సిన అవసరం, అందుబాటులో ఉండాల్సిన అవసరం కూడా చాలా ఎక్కువగా ఉంది.
సార్, ఈ వర్ణీయులు పాలనపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం,
యా,
దాని మీద మీ ఒపీనియన్ ఏంటి సార్? ఏడాది పాలనపై ఏపీ ప్రభుత్వం.
నేను ఇప్పుడు యాక్చువల్గా ఒక టాపిక్ కూడా ఉంది మంది.
హ్మ్.
నిన్న వాళ్ళు క్యాబినెట్ సమావేశం జరిగింది.
హ్మ్.
1 year ఇదిగో ఇందాక చెప్పుకున్నవి ఇవన్నీ కూడా అయ్యారు.
హ్మ్.
క్యాబినెట్లో తీసుకున్న కీలక నిర్ణయం ఏమో తెలుసా వర్మ?
హ్మ్.
పని గంటలు పెంచడం.
హ్మ్.
పని గంటలు పెంచడం అంటే కార్పొరేట్ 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 ధోరణి ఎక్కువైపోయి కార్మికులు ప్రజలు ఈ కోణము తగ్గుతూ ఉంది. అది ఎందువల్ల జరుగుతుంది? ఇదిగోండి, 11 గంటలు ఇప్పుడు కార్మికులకు 5 గంటలు అయితే విశ్రాంతి, 4 గంటలకే విశ్రాంతి ఉండేది. 8 గంటలు పని అంటే 4 గంటలకు విశ్రాంతి, అన్నం తింటాం. దాన్ని ఇటీవల కాలంలో 5 గంటలకు పెంచారు. కానీ నిన్న ఏపీ క్యాబినెట్ అధికారికంగా 6 గంటలకు పెంచింది. ఇది 6 గంటలు పనిచేస్తే కానీ విరామం లేదు. అలాగే మహిళల సాధికారత తేవటం కోసం అట రాత్రిపూట కూడా పనిచేయడానికి మహిళలకు అవకాశం ఇచ్చారట. అంటే మహిళలకు రక్షణ భద్రత ఇది కాదు, రాత్రిపూట కూడా ఇంకా ఓవర్ టైం. ఇప్పుడు 50 నుంచి 70 గంటలు ఓవర్ టైం చేసే అవకాశం ఉంటే దాన్ని 144 గంటలకు పెంచారు. కాబట్టి ఒకటి pro people, pro workers, pro farmers ఈ విధానాల విషయంలో చొరవ చూపించాల్సిన అవసరం, చక్కదిద్దుకోవాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంది. అమరావతికి సంబంధించి.